అదే సర్వేపల్లి కాలువ, అదే గుళ్ళపాలెం కాలువ మధ్యలో ఉన్నటువంటి ఇరవై నాలుగు సెంట్ల స్థలం పంతొమ్మిది వందల నలభై ఏడు డేట్ ఉంటుంది దీని మీద. ఓరుగంటి వెంకటరెడ్డి గారు అవిభక్త మద్రాసు రాష్ట్రంలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఫ్యాక్టరీస్ మద్రాసు ద్వారా లైసెన్స్ పొంది, అనుమతులు పొంది రైస్ మిల్లు నిర్మాణం జరిగింది. ఓరుగంటి వెంకటరెడ్డి. బహుశా ఇప్పటి తరం అధికారులకు కానీ విశ్లేషకులకు కానీ ఇవి తెలియలే, ఇవి తెలీదు కూడా. ఎందుకంటే ఎనభై సంవత్సరాలది ఎవరు చూడాలా, ఎవరు చూడాలి, మేము చూడాలా. దీని ఒరిజినల్ చూపిస్తా మీకు. మరి ఆ నలభై ఏడు నుంచి రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ప్రాంతం దాకా రైస్ మిల్లు నడిస్తే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి యాక్టివ్గా ఉన్నది పడిపోయేలోపు. కానీ మామూలుగానే పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ఒకే ప్రాంతంలో ఒకే స్థానంలో ఒకరు ఉంటే అది ఆ రైట్స్ వస్తాయని అనేటటువంటి చట్టమే నిజమైనప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అధికారికంగా గవర్నమెంట్ ఆమోదంతో రైస్ మిల్లు అన్నీ అక్కడ పెట్టి కరెంటు బిల్లులు కడతా, ట్యాక్సులు కడతా, ఇన్కమ్ ట్యాక్సులు కడతా ఉన్నటువంటి ఆ స్థలానికి మా కుటుంబానికి రైట్స్ లేవా అని అడుగుతున్నాను. కాగితాలు బళ్ళ ఏ నేను చూపించను, అయినా కూడా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అడగండి మీరు. ముత్తుకూరు దాకా అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ అడగొచ్చండి. ఎవరైనా సరే తమాషా ఏంటంటే ఎక్కడో పడలేదయ్యా, అక్కడ వార్డు కార్పొరేటర్ ఉన్నాడు, ఆయన ఫస్ట్ తెలుగుదేశంలో ఉన్నాడు, ఒకసారి ఆయన అడగండి, తెలుగుదేశంలోనే ఉన్నాడు ఆయన. ఎవరన్నా ఆయన ఇది ఏమంటారు, ఇది ఎవరిదని ఆయన చెప్పింది తీసుకోండి. లేదా పక్కనే కొంచెం తూర్పు పక్క రండి, ఫస్ట్ మేయర్ పులి శైలజమ్మ వాళ్ళు ఉన్నారు అక్కడనే కాపురం, మేయర్గా చేసిందే కదా, ఆమెను అడగండి. అసలు తమాషా ఏంటంటే మా వాడి పక్కన ఆ గుడ్డ చుట్టుకొని ఉంది కదా అసలు బానమ్మే, ఆమెకి తెలియని కథ ఏందబ్బా, అడగండి అడగండి మీరు. అసలు ఎవరిదమ్మా నా తల్లి ఇది ఎవరిదని అడుగో చెప్తుందయ్యా. ఎవరు ఇంత చండాలంగా ప్రవర్తించిన వాళ్ళు లేరు, ఇంత అసహ్యంగా ఆనం వెంకటరెడ్డి గారును లేకపోతే ఏసీ సుబ్బారెడ్డి తరాన్ని మీరు ప్రశ్నించే స్థాయి మీ శక్తి ఎంత, మీరెంత? ఏం కర్మలు ఇవి? భగవంతుడు అవకాశం ఇచ్చాడు నాయన, మంచి అనిపించుకొని వెళ్ళిపోండి. భగవంతుడు అవకాశం ఇచ్చాడు కదా అని ప్రతి ఒక్కడి మీద కాళ్ళు పైన పెడతామంటే కాళ్ళని దేవుడే ఇంచేస్తాడయ్యా. సత్యం అది. కాబట్టి ఒక మాట ముందు మమ్మల్ని మాట్లాడే ముందు వాళ్ళు బయటికి రారు. తమాషాది. వాళ్ళు బయటికి రాకుండా ఆ అధికారుల్ని చీల్చి చెండాడుతున్నారు. నువ్వు పోతావా పోవా, పోతావా పోవా, పోతావా పోవా. ఏం వచ్చి ఏం చేశారు పాపం? ఏమయ్యా ఎవరిది ఇది అన్నారు. ఇదిగోనయ్యా మాదన్నం, నమస్కారం అయ్యా అని వెళ్ళారు. అట్టట్ట పోతావు, వాళ్ళ కాగితాలు ఇవ్వాలి, పోలీసులను పంపించాలా, వాడిని గందరగోళం చేయి. ఎందుకు చేస్తారా గందరగోళం మమ్మల్ని? చెయ్యి చెయ్యి, నీకు చేతైంది ఏదో చూస్తా. ఇదేమన్నా పల్లెటూళ్ళలో వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి మా కాడికి రాకపోతే నిన్ను జైల్లో పెడతాం, ఉదయం నుంచి రాత్రి దాకా పోలీస్ స్టేషన్లో పెడతామని ఆట అనుకున్నావు ఆనవాళ్ళతో. మళ్ళీ చెప్తున్నా, హద్దు దాటితే ఏం చేయాలో తెలిసిన వాళ్ళమైనా. ఎందుకంటే మీరు ఈ పనులన్నీ నేర్చుకుంది మా ఇంటి ముందు ఈదుల్లోనే. మీకే అంత ఉంటే మాకెంత ఉండాలి ఆయన. కాబట్టి మంచికి పోండి. భగవంతుడు అవకాశం ఇచ్చాడు. మూడు సార్లు శాసనసభ్యుడు, అది చిన్న అదృష్టం కాదు. వివేకాన్ని ఒకరిని చూసా, మళ్ళీ ఇతన్ని చూసా. మంచిగా వాడుకోండి. చరిత్రలో మీరు లేని రోజు కూడా ఆయన ఉంటే బాగుండేదని అనిపించుకోవాలి. కానీ మా పార్టీలో రాకపోతే నీ కథ చూస్తా, మా పార్టీ లేకపోతే వాడిని ఉద్యోగంలో అని చెప్పి ఆఖరికి కాలువలు చిమ్మే వాళ్ళని కూడా ఉద్యోగాల్లోంచి తీసేసేది ఏందయ్యా? ఓటు వైసీపీకి వేసినారని కాలువలో చిమ్మేవాడి పరిస్థితి ఏంది నాయన? అతని శక్తి ఎంత? ఏం చేస్తాడు అతను? ఇష్టం పుట్టే చేశాడు, లేకపోతే గమ్మునుంటాడు కదా. ఇటువంటి పరిస్థితులు ఉంటే ఇవన్నీ కూడా నేను మాట్లాడదలుచుకోవాలా వాస్తవంగా ఈరోజు. కానీ ఎవరినో మరి ఇటువంటి పాత్రికేయుల్ని మీరు పోయి పడండి దాని మీద అంటే కనీసం ఇతరులు మమ్మల్ని అడగండి అయ్యా ఒకసారి. మీతో మాట్లాడదామని పెట్టా ఈ సమావేశం, ఎవరినో అనాలని కాదు, మీతో మాట్లాడు. ఎవరన్నా చెప్తే ఖచ్చితంగా పెట్టండి. ఈరోజు మా చూపించా ఇవన్నీ నేను ఈరోజు ఆర్డీఓ గారికి తీసుకుపోయిస్తున్నా, జడ్జి గారికి పోయి చూపించమంటున్నా. మా పొసెషన్లో ఉంది మా ఆస్తి, సరైనటువంటి కారణాలు ఉన్నాయి. తప్పనిసరిగా ఆ స్థలాన్ని మా ఇంటి స్థలంగానే మేము భావిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కబ్జాలు చేసేటటువంటి చరిత్ర ఆనవాళ్ళకి లేదు అని చెప్పి పాత్రికేయ మిత్రులందరికీ ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. పెద్దలు మా కుటుంబంలో రాజకీయాల్లో ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఏకిరిపోకిరితనంగానో బాధ్యతారాహితంగానో ఎవడో విమర్శించడానికో నేను ఈ మీటింగ్ పెట్టలేదయ్యా. వాస్తవం చెప్పడానికే పెట్టాను. ఎవడైనా సరే ఆ పనికి మాలోడు ఏలెత్తి చూపించింది నా తండ్రి గారి అస్తిత్వాన్నండి, ఆనం వెంకటరెడ్డి గారి అస్తిత్వాన్ని. ఆయన ఆస్తి అది బిడ్డలకి ఇచ్చాడు. ఏ రోజన్నా ఆనం వెంకటరెడ్డి గారు కబ్జా అన్న మాట చెయ్యగా ఎవరన్నా వినుండారయ్యా? నేర్పిలేదండి, మాకు నేర్పిలేదు, మాకు అవసరం కూడా లేదు. టౌన్లో అందరూ పెద్దలు బంగళాలు కట్టుకుంటుంటే నా పల్లెటూరులో నా పొలంలో కట్టుకున్నానే వచ్చి మా సర్పంచ్ మా ఊరిది అలవాటు పడిపోయామని ఈ ఆలోచనలతో ఉండేవాళ్ళం మేము. వేల కోట్లు వందల కోట్లు పెట్టి కట్టాలని అనుకోలే. ఆఖరికి స్కూటర్కి పెట్రోల్కి డబ్బులు లేకుండా ఈదుల్లో అటు ఇటు తిరిగే వాళ్ళు కూడా వందల కోట్లు సంపాదించేసింది ఈ రోజుల్లో. ఎక్కడున్నాయండి? ఎక్కడున్నాం మేము? ఈరోజు మీకు ఒక్కటే ప్రత్యక్ష సాక్ష్యంగా చూపిస్తానండి.